ఇట్లా అందరు పెద్ద పెద్ద నాయకులందరూ కూడా హాజరై ఉన్నారు. వారి సమక్షంలో కేక్ కటింగ్ మీ అందరి సమక్షంలో సిడిసి
జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు పాలేరు నియోజకవర్గంలో 10 సంవత్సరాలు క్రితం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, సోదరులు, సోదరీమణులు, పాత్రికేయ మిత్రులు అందరికీ హృదయపూర్వక నమస్కారం. మీ అందరికీ తెలుసు, ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత
ఈరోజు ఇంత భారీ ఎత్తున నేలకొండపల్లి కాంగ్రెస్ పార్టీ జరిగినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ,
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. Congress I, Congress I, Congress I, Congress I. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కేక్ కట్ చేస్తున్నారు. కవతాల దోనాలతో అందరూ చప్పట్లు కొట్టాలండి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. Congress I, Congress I, Congress I, Congress I.
వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
అరరే అండా దండ నిలిసినోడురో మనసేనన్న గుండెల గుడి కట్టుకున్నాడో మనసేనన్న ఆపదల్ల ఆదుకుంటాడో మనసేనన్న ఆప్తుడ.
ఒక 10 నిమిషాల్లో
ఈరోజు తిరుమలాయపాలెం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మండల పార్టీ అధ్యక్షులు ఈరోజు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి జన్మదిన వేడుకలు జరుపుతున్నందుకు వారికి వారి కుటుంబ.
ఓకే 10 నిమిషాలు 10 నిమిషాలు.